సూర్యాపేట జిల్లా పెన్పహాడ్ మండలం భక్తల్యాపురం గ్రామానికి చెందిన Vadapalli Narasimharao Kothur circle inspector of police గా పనిచేసి ప్రజల మన్ననే కాకుండా తోటి సిబ్బంది గౌరవాన్ని పొంది నేడు జీడిమెట్ల పోలీస్ స్టేషన్ కు బదిలీపై వెళ్తున్న సందర్భంగా వారికి దక్కిన అరుదైన గౌరవం, మర్యాద నిజంగా అందరికీ ఆదర్శం. మన వాడపల్లి నరసింహారావుకి శుభాకాంక్షలు తెలిపిన సిఐటియు సూర్యాపేట జిల్లా అధ్యక్షులు నెమ్మది వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.